Hello all, welcome to Prasanthi patasala. ఈరోజు నేనైతే పీతల కర్రీ చేసి చూపిస్తున్నాను. ఇది ఇగురు కర్రీ, చాలా బాగుంటుంది. పులుసు కూడా చేసుకోవచ్చు. ఈరోజు నేనైతే ఇగురు కర్రీ చేసి చూపిస్తున్నాను, చాలా చాలా బాగుంటుంది. ముందుగా మనం పీతలను క్లీన్ చేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకుంటే 20 నుంచి 25 నిమిషాల్లో కర్రీ అనేది రెడీ అయిపోతుంది. పీతలని క్లీన్ చేసిన తర్వాత వాష్ చేసుకుందాం. ఇందులో ఇవి క్లీన్ చేసుకొచ్చిన పీతలు కొనేటప్పుడే క్లీన్ చేయించుకొని వచ్చేసాము. సో అందులో తగినంత ఉప్పు పసుపు వేసుకొని 4-5 సార్లు వాష్ చేసుకుని వాటర్తో పక్కన పెట్టేసుకుందాము. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కావాల్సిన మసాలా పేస్ట్ రెడీ చేసుకొని కర్రీ అనేది కుక్ చేసుకుందాము. నేనైతే 5 సార్లు వాష్ చేశాను. చాలా నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ నాన్ వెజ్ అనేది క్లీన్ చేసుకున్నప్పుడు చాలా ఓపిక కావాలి, లేదంటే స్మెల్ వస్తుంది మనం కుక్ చేస్తున్నప్పుడు. సో బాగా వాష్ చేశాను. 4-5 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకున్నాను. కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకుంటున్నాం. ఇలా మనకి వాటర్ చూసారా, వైట్ కలర్లోకి వచ్చేదాకా మనం వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇవి 2.5 కేజీలు పీతలు. నేను ఇక్కడ చిన్న ఉల్లిపాయలు ఒక 8 పాయల దాకా తీసుకున్నాను. పెద్దవి అయితే 2 తీసుకోండి. ఇవి 2 కేజీలు పీతలు. సో అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, అలాగే ఉల్లిపాయలు, టమాటోలు పేస్ట్ చేసుకోవాలి. టమాటోలు, గసగసాలు రెండు కలిపి ప్యూరీ చేసుకొని పక్కన పెట్టుకోండి పేస్ట్ చేసుకొని. అదే మిక్సీ జార్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, గరం మసాలా, కొబ్బరి ఇవన్నీ కలిపి ఒక ముద్ద చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ 7-8 పచ్చిమిర్చి వేస్తున్నాను. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేయించుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, గరం మసాలా ముద్ద ఫ్రై చేసుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇందులోనే కలిపి గ్రైండ్ చేసేసుకున్నాను. 2 స్పూన్లు వేసుకున్నాను. పీతలకి మసాలా అనేది ఎక్కువ పడుతుంది. సో అన్నీ కలిపి గ్రైండ్ చేసుకున్నాను. ఆ ముద్దని ఇలా ఆయిల్లో వేయించుకుంటున్నాను. పచ్చివాసన పోయేదాకా మనం వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటున్నప్పుడే ఒక చిన్న టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. చాలా బాగుంటుంది. ఒకసారి కర్రీ ట్రై చేసి చూడండి.
మనం దీనికి కాంబినేషన్గా రసం కానీ పప్పుచారు కానీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. పీతల కర్రీ కాంబినేషన్గా మసాలా ముద్ద పచ్చివాసన పోవాలి, అలాగే ఆయిల్ అనేది వదలాలి. అప్పుడు దాకా మనం సిమ్లోనే ఫ్రై చేసుకుందాము. హై ఫ్లేమ్ మీద వద్దు, మాడిపోతుంది. నేను ఇక్కడ నార్మల్గా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటున్నాను. బాగా ఫ్రై అయిన తర్వాత ఇది చూసారా, బాగా ఫ్రై అవుతుంది. ఈ విధంగా 4 నుంచి 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్న పీతలను కూడా వేసుకుందాము. వేసుకొని కలుపుకుందాం బాగా. గరిటె పెట్టి ఎక్కువ తిప్పొద్దు, మనం ఆయించుకోవాలంటారు కదా, గిన్నె పట్టుకొని కలుపుతూ ఉండాలి. మనం చేపల కూర వండినప్పుడు ఎలా కలుపుతాం అలాగా పైనుంచి కింద దాకా 2-3 సార్లు తిప్పుతుంటే మసాలా ముక్కలన్నిటికి పడుతుంది. సో ఇక్కడ నేను క్లీన్ చేసిన అన్ని పీతలను వేసుకొని మరో 5 నిమిషాలు మగ్గించుకుంటాను. ముక్కలు అయిపోతాయని చెప్పి ఎక్కువ కలపకూడదు. 2-3 సార్లు ఇలా గరిటెతో పైనుంచి కింద దాకా కలుపుకున్న తర్వాత రెండు సైడ్లు పట్టుకుని గిన్నెతో పైనుంచి కింద దాకా కుదిపితే సరిపోతుంది. ఇక్కడ నేను ఎక్కువ క్వాంటిటీలో కుక్ చేస్తున్నాను కదా, సో దానికోసం అని చెప్పి ఇట్లా నెమ్మదిగా కలుపుతున్నాను పైనుంచి కింద దాకా. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం గరిటె అయితే పక్కన పెట్టేసాను. పెట్టేసి రెండు వైపులా పట్టుకుని గిన్నెని కలుపుకొని మూత పెట్టేసుకున్నాను. ఆల్రెడీ మసాలా అనేది పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకున్నాం కదా, సో ఒక 5 నిమిషాలు మూత పెట్టేద్దాం. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గసగసాలు టమాటో ప్యూరీని కూడా ఇందులో వేసుకుందాము. ఇంకా నేను 2 మీడియం సైజ్ టమాటోలను తీసుకున్నాను. అందులో ఒక చిన్న టీ స్పూన్ గసగసాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను రెండు కలిపి. అది కూడా మనం ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకొని తగినంత ఉప్పు కారం వేసుకొని మరో 2 నిమిషాలు మగ్గిన తర్వాత తగినంత వాటర్ వేసుకొని ఒక్క 15 నిమిషాలు ఉడికించుకుంటే కర్రీ దగ్గరకు వస్తే పీతల కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మనం ఏదైతే ఉందో ఈ సిమ్లో మగ్గించుకుంటామో అదే ఈ కూరకు టేస్ట్. హై ఫ్లేమ్ మీద కుక్ చేస్తే మనకు అందులో ఉన్న పోషక విలువలు ఏమీ అందవు. సో మీడియం టు లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. అది కూడా స్టీమ్ కుక్ అయితే చాలా మంచిది. ఇక్కడ తగినంత ఉప్పు కారం వేసి ఫ్రై మగ్గిన తర్వాత ఒక హాఫ్ లీటర్ వాటర్ అనేది వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొత్తిమీర వేసుకొని ఒక 15 మినిట్స్ కుక్ చేసుకున్నాను. నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన పీతల ఇగురు అనేది రెడీ అవుతుంది. గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది మనం ఇక్కడ చూసుకోవాలి. మీకు ఎలాంటి గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలని చూసుకోవాలి. నేను ఇక్కడ కొద్దిగా దగ్గరకు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇగురు కర్రీ కదా, కొంచెం గ్రేవీ ఉంటే బాగుంటుంది. సో అందుకని గ్రేవీ కోసమని కొంచెం వాటర్ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. కొత్తిమీర వేసి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. తప్పకుండా నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ బటన్ నా ఛానల్ రీచ్ అవ్వడానికి యూజ్ అవుతుంది. సో ఒకసారి ఈ విధంగా కుక్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. Subscribe. Thank you for watching. Bye bye.